14 లక్షల కోట్లు అప్పులు చేశారు పాపం పేదవాళ్ళు.
ఎవరైతే ప్రజల ఓట్లతో గెలిచిన స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నారో వారిని పక్కన పెట్టేసి వారిని జీరో చేస్తారు. అయితే సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ.
సార్, కార్యకర్తల ప్రభావం ఉండకూడదు, అర్హత ప్రభావం ఉండాలి, అర్హత ఉన్న ప్రతి వాళ్ళకి ఇవ్వాలి అన్న దానికోసం మాత్రమే పక్కన పెట్టాం. కానీ రాజకీయంగా ఎవరికి ఉండాల్సినటువంటి హక్కులు వాళ్ళకు ఉండే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పనిచేసింది. దానికి తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు 2,70,000 కోట్ల రూపాయలు ఎక్కడ అవినీతి లేకుండా ప్రజలకు అందించడం జరిగింది సార్.
అవును, 14 లక్షల కోట్లు అప్పు ఎందుకు చేశారండి?
రైట్
అమ్మా,
మీరు ఇచ్చింది 2 లక్షల కోట్లే కదా, 14 లక్షల కోట్లు ఎందుకు అప్పు చేశారు?
ఏ 14 లక్షల కోట్లు అని ఎవరు చెప్పారు? 2,70,000 కోట్ల రూపాయలు చేసామని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దాన్ని చెబుతారా, లేకపోతే మీరు చేసినటువంటి శ్వేతపత్రాలను వైట్ పేపర్ల మీద రాసి చెబుతారా?
మేము 2 రోజుల్లో శ్వేతపత్రం వచ్చింది, అప్పుడు చెప్తారు.
రైట్ రైట్ రైట్. ఆ
సెంట్రల్ గవర్నమెంట్ కార్యకర్త చెప్పిందమ్మా.
శ్వేతపత్రం రిలీజ్ చేశాక మాట్లాడుకుందాం.
అంశం అప్పులకు సంబంధించి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. సో క్లారిటీగా, ఎందుకంటే మనం ఈ లెక్కలు కాకుండా ప్రభుత్వం తరపు నుంచే క్లారిటీగా ఒక శ్వేతపత్రం రిలీజ్ అయ్యే అవకాశం ఉంది ఒక 1 వీక్లో. ఆ రోజు మనం దాని మీద చర్చిద్దాం. మళ్ళీ అది సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది. మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గర. సీతారామయ్య గారు, సో మొత్తానికి మీరు చెప్పిన నాయకులను ఎవరిని కూడా వారు ఇబ్బంది పెట్టలేదు. చట్టం తన పని తాను చేసుకునేటువంటి ప్రక్రియలో భాగంగా మాత్రమే ఆ విధమైనటువంటి చర్య.
బ్రహ్మనాయుడు
వస్తా మేడం, మీ దగ్గరికి నెక్స్ట్ వస్తాను. సీతారామయ్య గారు.
ఆయన ఒక క్వశ్చన్ అడుగుతా నేను తర్వాత, ఒక్క నిమిషం నాకు ఒక సెకండ్ ఇవ్వండి టైం. ఆయన ఏదో బీమా గురించి మాట్లాడారు, కొంచెం నాకు మళ్ళీ టాపిక్ అటు వెళ్ళిపోతే దానికి గుర్తురాదు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ బీమా ఇస్తుంది, ఆరోగ్య బీమా? చిన్నపరెడ్డి గారు, మీరు సభ్యత్వం చేసుకుంటున్నారు, మీరు మీ కార్యకర్తలకి ఇన్సూరెన్స్ ఇస్తున్నారా? ఇన్సూరెన్స్ పాలసీ ఉందా?
మీరు ఎంత కడుతున్నారు, మీరు ఎంత ఇస్తున్నారు అని మీ దగ్గర 500 రూపాయలు కడుతున్నాము, సభ్యత్వం ఇస్తున్నాము, దానికి మేము
హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా? రిస్క్ ఇన్సూరెన్స్ ఉందా? మీరు
కాదు సార్ చిన్నపరెడ్డి గారు, వారి పార్టీలో
బీమా
చెప్పండి, మేము
వారు కట్టుకుంటే
ఉన్నారు కాబట్టి మీరు పరిశీలించండి.
చెప్తాంలే. కానీ
అది వాస్తవమా కాదా?
మీకేంటి నష్టం చిన్నపరెడ్డి గారు?
మీరు 200 వసూలు చేస్తున్నారు, వాళ్ళ దగ్గర చెవి మెలబెట్టి ఏం చేస్తున్నారు అని అడుగుతున్నా నేను.
300 రూపాయలకి పోస్ట్ ఆఫీస్ లో 5 లక్షల రూపాయల సభ్యత్వం వస్తా, బీమా వస్తుందా రావట్లేదా?
నా ఆన్సర్ సమాధానం చెప్పండి.
రైట్ రైట్ మేడం, ఒక నిమిషం మేడం.
మా 500 లెక్క మేము చెప్తాము, మీరు మెలబెట్టి వసూలు చేసే 250కి లెక్క ఏంటి?
ఏమ్మా,
రైట్, మళ్ళీ మాట్లాడదాం అంశం, మళ్ళీ మాట్లాడదాం.
మీరు కార్యకర్తల దగ్గర చెవి మెలపెట్టి వసూలు చేస్తున్నారు కదా, 250కి లెక్క ఏది? మీరు ఏమైనా ఇన్సూరెన్స్ ఇస్తున్నారా మీ కార్యకర్తలకు అని అడుగుతున్నా నేను.
మీరు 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 ఏదైతే సభ్యత్వ నమోదు కార్యక్రమంలో 250 రూపాయలు తీసుకుంటా ఉన్నారో వాటి లెక్కలు చెప్పమని అడుగుతా ఉన్నారు.
మా కార్యకర్త
మీరేమైనా ఇన్సూరెన్స్ ఇస్తున్నారా? మీరేమైనా కార్యకర్తకి బీమా అనేది ఏర్పాటు చేస్తా ఉన్నారా? అసలు ఆ 250 రూపాయలు మీరు ఏం చేస్తున్నారని అడుగుతా ఉన్నారు.
లేకపోతే మీరే మీ అకౌంట్ లో వేసుకుంటున్నారు 250.
సార్, మాకు సంబంధించిన ప్రతి లెక్క ఉంది, ప్రతి దానికి ఇంకో డిబేట్ లో కావాలంటే చూపించగలరా
వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది సార్ లెక్క.
ఎక్కడుంది లెక్క?
సార్? నేను ఇక్కడ అనేది ఒకటే
ఏది తీయండి,
రైట్
బ్రహ్మనాయుడు గారు, ఎవరు లెక్క ఒకటే కాదన్నారు.
చూపించండి, లెక్క చూపించండి. ఎక్కడుందో
మూడు ఇదో బ్రహ్మనాయుడు గారు, నేను అనేది ఈ రోజు అసలు పార్టీకి సంబంధం లేదు, ఎవరు డబ్బులు వేయాల్సిన పని లేకుండా నేను వెళ్ళి 300 రూపాయలు కడితే 5 లక్షల రూపాయల బీమా ఇస్తున్నారు సార్.
మా లెక్కలు మేము చూపిస్తాం, మీ లెక్కలు ఓపెన్ చేసుకోండి, మీ లింక్ ఓపెన్ చేయండి, ఇప్పుడు లైవ్ చూపిస్తాం మా లెక్కలు. అంతా కాదండి, సోదంతా కాదు, అందరికి తెలిస్తే ఆఫీస్ లో కట్టుకుంటారు.
500 రూపాయలు కడుతున్నారు కదా కార్యకర్త.
ఎందుకు క్రియాశీలక సభ్యులు ఎందుకు జాయిన్ అవుతారు? అదంతా కట్టుకునే వాళ్ళు కట్టుకుంటారు, అది వేరే విషయం. మీరు 250 సభ్యత్వం తీసుకొని ఏం చేస్తున్నారని అడుగుతున్నా. సూటి ప్రశ్న నేను చెప్పాను, నేను తీసుకున్న 500 నేను లెక్కలు చూపిస్తాను మీకు లైవ్ లో, మీరు నాకు లెక్కలు చూపిస్తారా?
రైట్.
చూపించండి.
ఎందుకు ఈ కోడిగుడ్డు మీద ఈకలు పీకే మాట ఆపేయండి.
అవి శివభారతి గారు, చిన్నపరెడ్డి గారు, మీ పార్టీలకు సంబంధించినటువంటి మీ పార్టీలకు సంబంధించిన అంతర్గత వ్యవహారాలు, మీ పార్టీ కార్యకర్తలు, మీ
ఇప్పటికైనా ఒక క్వశ్చన్ రైజ్ చేస్తే వ్యాలిడేట్ ఉండాలి
అది కాదు
పార్టీ
దానికి
బ్రహ్మనాయుడు గారు, ఇలా డిబేట్ లో ఒక
కార్యవర్గము, కార్యకర్తలు తెలుసుకోవాల్సిన
కన్సాలిడేట్ గా మాట్లాడండి.
అంశంగా దాన్ని
మీరు
అంశాలు.
పెట్టారు కాబట్టి బ్రహ్మనాయుడు గారు
శివభారతి గారు సార్
ఒక క్వశ్చన్ రైజ్ చేస్తే అది ప్రజలను
ఇలా డిబేట్ లో ఒక అంశంగా పెట్టారు కాబట్టి దాని గురించి
రైట్ రైట్
ఆలోచించేలా ఉండాలి కానీ
మాట్లాడాం కానీ
శివభారతి గారు దయచేసి ఆగండి.
ఇంటిమేట్ ఉండకూడదు.
చిన్నపరెడ్డి గారు దయచేసి మీరు ఆగాలి. అవి మీ పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలకి, కార్యవర్గానికి సంబంధించిన అంశాలు, దయచేసి ఈ చర్చలో అది డైవర్ట్ చేయొద్దు. సీతారామయ్య గారు, ఇందాక ఏదైతే వైకాపా నాయకులు ఏదైతే మాట్లాడారో మీరు చెప్పిన నాయకులకు సంబంధించి చట్టం తన పని తాను చేసింది, కానీ వారు ఎక్కడ కూడా కక్షపూరితం ఎక్కడ కూడా వ్యవహరించిన పరిస్థితి లేదు. అన్యాయంగా అనవసరంగా వారి మీద అభండాలు మోపుతూ ఉన్నారు.
చిన్నపరెడ్డి గారికి ఒకటే మాట, ఆయన మాట్లాడేది ఆయన మనస్సాక్షి ఒప్పుకుంటే చాలు నాకు.
అంటే నవ్వుతున్నారు, అంటే ఒప్పుకోవట్లేదని.
ఒకటి, ఇందాక 500 రూపాయలు జనసేన
అట్లా ఏం లేదు.
సాక్షి తప్ప మనస్సాక్షి లేదు.
పార్టీకి, ఆ జనసేన పార్టీకి ఏదైతే ఉందో 500 రూపాయల్లో పోస్ట్ ఆఫీసులో 300 రూపాయలు కడితే 5 లక్షల రూపాయలు ఇది వస్తుంది ఇన్సూరెన్స్ అంటాడు. నేనేమంటానంటే పార్టీకి 500 రూపాయలు ఇస్తుంది ఏంటంటే పార్టీ నిలబడటానికి, ఏదన్నా ఇబ్బంది వస్తే కార్యకర్తకి పార్టీ అండగా ఉంటుందని, ఏదైనా 10 మంది కలిసి వాళ్ళు పనిచేస్తే పార్టీ బలపడుద్దని కడతారు. కానీ పోస్ట్ ఆఫీసులో కట్టి యువతలకు వస్తే వాళ్ళు దేని మీద మన మీద వాళ్ళకి ఏమి ఉండదు, మనకి వాళ్ళ మీద ఏది ఉండదు. కాబట్టి ఇంకోటి, ఎవరైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో దగ్గర దగ్గరగా 300 మంది రైతులకి వారికి 1,00,000 రూపాయల కాడికి ఇచ్చాడు. ఆ 1,00,000 రూపాయలు ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏమైనా కట్టారండి? ఒక 1000 రూపాయలు ఏమైనా కట్టారా రైతు?
రైట్.
అది అడగండి మన రెడ్డి గారు. పవన్ కళ్యాణ్ గారు ఏంటి, వాళ్ళ కార్యకర్తలు కానీ రైతులు కానీ మన రైతు కూలీలు కానీ ఎక్కడైతే ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో ఆయన స్పందిస్తాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు తన సొంత డబ్బు ఎవరికి ఇవ్వలేదంటారా, సహాయం చేయలేదంటారా?
ఆయన రాత్రింబగళ్ళు కష్టపడి డబ్బులు 30 కోట్ల రూపాయలు
సీతారామ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుటుంబం ఎక్కడ?
ఎవరు ఎవరు ఎవరండి
జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన కుటుంబ సభ్యులు ఎవరికి కూడా సహాయం చేయలేదంటారా?
ఎక్కడ ఒక్కసారి చూపించండి. ఒక్కటే ఇదిగో పలానా చోట 1 కోటి రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా కానీ కాకముందు కానీ ఎక్కడన్నా ఇచ్చాడని చెప్పానండి రెడ్డి గారిని.
కరోనా సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు 3 నెలల
పవన్ కళ్యాణ్
ట్రైనింగ్ లీజ్కి 500 రూపాయలు ఇచ్చారు కదా,
జీతం ఇచ్చారు.
పవన్ కళ్యాణ్
కరోనా సంగతి సార్, రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఆ కుటుంబాలకి రాష్ట్ర వ్యాప్తంగా 650 కుటుంబాలకి ఇంటింటికి వెళ్ళి పరామర్శించి వాళ్ళని ఆదుకున్నటువంటి గొప్ప నేత జగన్మోహన్ రెడ్డి గారు సార్. ఒకసారి పులివెందుల
ఏ రకంగా
ఎవరి డబ్బులండి? ఎవరి డబ్బులు?
దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎంత సహాయం చేస్తారు, ఎంత పేదోళ్ళు
అనుకున్నారండి?
ఆయన ఇంట్లో డబ్బులా?
చదివిస్తారు ఏంటనేది ఒకసారి చూడండి
ఆయన
ఏ రకంగా
సార్.
ఇంట్లో డబ్బులా?
అనుకున్నారు?
ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం వాళ్ళు దాడి మీద జరిగినటువంటి అన్యాయంగా అక్రమంగా దెబ్బతిన్న వాళ్ళందరూ కూడా ఇవాళ ఆదుకుంటున్నాడు సార్ జగన్మోహన్ రెడ్డి గారు.
రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఆయన ఇవ్వడం కాదు. పవన్ కళ్యాణ్ గారు రైతుల బదులు కష్టపడి సంపాదించిన డబ్బు, చెమటనే రక్తంగా మార్చిన డబ్బులు ఆయన కష్టపడింది 30 కోట్ల రూపాయలు. మీరు గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఇవ్వలేదు. ఇస్తే రాష్ట్రం డబ్బులు, ప్రభుత్వం డబ్బులు ఇచ్చాడు. మీరు చూసుకోండి, ఎక్కడైనా చూసుకోండి, 1 కోటి రూపాయలు కూడా ఇవ్వలే ఆయన.
కుడి చేయి ఎడమ చేయి చేసే సాయం కుడి చేతికి తెలియకూడదు అన్న నినాదాన్ని పాటిస్తారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోలేదు. కానీ మీలాగా కోట్ల కోట్ల రూపాయలు మేము ఇచ్చామని చెప్పేసి చేసేటటువంటి ప్రచారం చేసుకునే మనస్తత్వం కాదు. మీకన్నా ఎప్పుడు ఎలా పుట్టేటటువంటి స్టేజిలోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి సేవ చేశాడు, సొంత డబ్బు పెట్టాడు, కోట్లు వెచ్చించి పెట్టాడు సార్.
ఇవ్వకుండా ఇచ్చారు ఇవ్వకుండా ఇచ్చారా? ఎక్కడైనా దొంగలు ఇచ్చారా? కష్టపడి డబ్బులు ఇచ్చారండి. మనం నిజాలు ఒప్పుకోవాలి. కొన్ని రాజకీయాల్లో కొన్ని అబద్ధాలన్నా నిజాన్ని ఒప్పుకోవాలి మనం. అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. పార్టీకి పార్టీ ఫండ్ కావాలి, పార్టీ నిలబడాలంటే 500 రూపాయలు అనేది కార్యకర్తకు వాళ్ళకి కష్టపడి డబ్బులు ఇస్తారు వాళ్ళు కూడా 500 రూపాయలు. అది గమనిస్తాడు పవన్ కళ్యాణ్. అలాంటి వ్యక్తులకి ఏదన్నా మా విలేజీలో ఒక వ్యక్తి మన ఈ జగన్మోహన్ రెడ్డి మూలానే నల్లచెరువులో రోడ్లు బాగోపోతే గుంటలో పడి చనిపోయాడు శ్రీనివాసరావు అని.
ఓకే,
మా విలేజీకి వచ్చి మా జిల్లా ప్రెసిడెంట్ గారు గాది వెంకటేశ్వరరావు గారు వాళ్ళు వచ్చి 5 లక్షల రూపాయలు ఇస్తే వాళ్ళు ఎంత ఆనందపడ్డారండి ఆ కుటుంబం అండి. అలాగే చిన్న యాక్సిడెంట్ అయితే కాలు దెబ్బ తగిలితే 50,000 రూపాయలు ఇచ్చేలారు. మా విలేజ్లోనే 2 ఇన్సిడెంట్లు. మరి అలాంటి వ్యక్తికి 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆదరణకు వస్తే ఇవాళ ఆ పిల్లలు మంచి బీటెక్ చదువుకుంటున్నారు. ఇవాళ 5 లక్షలు రాకపోతే వాళ్ళ కుటుంబం రోడ్డున పడుతుందండి.
అవును,
మనం ఆలోచించాల్సిన ఒక విషయం, ఒక్క కుటుంబం పవన్ కళ్యాణ్ వల్ల 500 రూపాయలు కట్టిన దాని వల్ల 5 లక్షల రూపాయలు వస్తే ఆ కుటుంబం ఇవాళ ఆనందంగా, భర్త లేకపోయినా కూడా అమ్మాయి ఏదో చిన్న పని చేసుకుంటా, మిషన్ కుట్టుకుంటా ఇద్దరు పిల్లల్ని బీటెక్ చేర్చుకొని ఇవాళ జాబ్కి వెళ్ళే పరిస్థితికి వచ్చారు.
రైట్ రైట్,
అదే ఇవాళ 5 లక్షల రూపాయలు పోతే ఆ ఇద్దరు పిల్లలు చదువుకోరు, కూలికెళ్తారు వాళ్ళిద్దరు కూడా.
అవును.
అలాంటి పరిస్థితులు రాకుండా ఉండడం కోసం పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి ఆలోచన చేసి మంచి నిర్ణయం చేశారు. అలాంటి వ్యక్తులు ముగ్గురు వచ్చారండి.